రామగుండం నియోజకవర్గ సకల జనులందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ, శ్రీ క్రోధినామ సంవత్సరంలో మీకు, మీ కుటుంబ సభ్యులకు అందరికి కూడా మీరు కోరుకున్నటువంటి విధంగా మీరందరూ కూడా సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా కోరుకుంటూ, క్రోధినామ సంవత్సరంలో రామగుండం నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతులకు మంచి పంటలు వం వచ్చేటువంటి విధంగా, ప్రతి పొలానికి నీరు అందించేటువంటి విధంగా ఆ వాతావరణం కూడా సహకరించాలని, ఈ యొక్క ప్రభుత్వం కూడా ఈ యొక్క రైతుల పట్ల అన్ని విషయాలలో ఆదుకునేటువంటి విధంగా ఆలోచన కలగాలని, రామగుండం నియోజకవర్గంలో ఉన్నటువంటి ఈ యొక్క అభివృద్ధి కార్యాచరణ గతంలో గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారి నేతృత్వంలో వచ్చినటువంటి నిధులు, చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యాచరణ అంతా కూడా ముందుకు నడవాలని, రామగుండం నియోజకవర్గంలో ఉపాధి ఉద్యోగ అవకాశాలు ఈ సంవత్సరంలో యువతకు కలగాలని, ఈ ప్రాంతం అంతా అభివృద్ధి జరగాలని, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలని మనస్ఫూర్తిగా సకల దేవతలను వేడుకుంటూ మీకు అందరికీ కూడా హృదయపూర్వకంగా ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.